America Muchatlu ఈరోజు ముచ్చట ఏంటి అంటే, సో మేము ఇండియా వెళ్తున్నాం కదా, దానికి ప్యాకింగ్ ఎలా చేసుకున్నాము, ఏమేమి చేసామనేది షేర్ చేస్తున్నాను. సో ప్యాకింగ్ అయితే మేము 2 వీక్స్ ముందు నుంచే స్టార్ట్ చేసాము. 2 వీక్స్ ముందు నుంచే ప్యాకింగ్తో పాటు యాక్చువల్లీ మాకు వీసా అపాయింట్మెంట్ కూడా ఉంది, అంటే డ్రాప్ ఆఫ్ అనమాట. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, అవి చేసుకుంటూ అన్నీ మ్యాక్సిమం అన్నీ మా హస్బెండే చేశారు. నేనైతే జస్ట్ హెల్ప్ చేశాను అనమాట. నేను ఓన్లీ జస్ట్ ఏవేవి సర్దాలి అనేది ఒక పక్కన పెట్టాను. మా హస్బెండ్ బ్యాగ్స్లో ఏ బ్యాగ్లో ఏం పెట్టాలి అవన్నీ ప్యాక్ చేసుకున్నారు. నేను జస్ట్ పక్క నుండి హెల్ప్ చేశాను, అంటే పక్క నుండి హెల్ప్ కూడా కాదు, జస్ట్ అక్కడ కూర్చున్నాను అంతే. ఇంకా లోవిక్ ఆ రోజు ఈవినింగ్ వచ్చేసి పానీపూరి అడిగారు. జస్ట్ పానీపూరి వాటర్ ప్రిపేర్ చేశాను, ఆనియన్స్ కట్ చేశాను. మామూలుగా అయితే చాట్ అవన్నీ ప్రిపేర్ చేశాను. సో అంత ఓపిక లేదు. అండ్ నాకు ఇంట్లో వేరే పనులు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే ఫస్ట్ క్లోజెట్ క్లీన్ చేయాలి, అంటే మా క్లోత్స్ ఉన్నాయి కదా, బట్టలు ఉన్నాయి, ఆ క్లోజెట్ క్లీనప్ చేయాలి. ఆ తర్వాత ప్యాంట్రీ క్లీనప్ చేయాలి, ఎందుకంటే నేను డిసెంబర్ వరకు రాను. సో ఇక్కడ ప్యాంట్రీ కానీ ఈ కిచెన్ కానీ ఏం క్లీనప్ చేసుకోకుండా వెళ్ళిపోతే కనుక పురుగులు బొద్దింకలు అవన్నీ వచ్చేస్తాయి. సో అందుకని అవన్నీ చేసుకొని వెళ్ళాలి కంపల్సరీగా. మా హస్బెండ్ వచ్చాక 1 మంత్కి వస్తారు. బట్ స్టిల్ ఏంటి అంటే ఎక్కువ ఏం తను వండుకోలేరు కదా, తనకు వచ్చింది ఓన్లీ రైస్ పప్పు ఇవి మాత్రమే. సో ఏమన్నా కావాలి అంటే బయట నుంచి తెచ్చుకుంటారు. సో అన్నం ఒక్కటే కదా తను వండుకునేది, మిగతావైతే ఎక్కువ వండుకోరు కాబట్టి జస్ట్ తనకి పెసరట్లు వచ్చు. అండ్ ఇంకొకటి బొబ్బర్లు పెసలు కలిపి ఉడకపెట్టుకుని తాలింపు వేసుకోవడం, అది మాత్రమే వచ్చు. సో ఇవే ఐటమ్స్ వచ్చు. కావాలంటే ఎప్పుడైనా ఎగ్ ఆమ్లెట్ ఇలాంటివి వేసుకుంటారు. సో ఇవి బేసిక్ థింగ్స్ కాబట్టి వీటికైతే ఎక్కువ ఐటమ్స్ కూడా అవసరం లేదు. అందుకని చెప్పేసి ఏవైతే త్వరగా పాడైపోతాయి లేదా పురుగు పట్టేస్తాయి అనిపిస్తుందో అవన్నీ కొంచెం క్లీనప్ చేసేసాను. క్లీనప్ చేసి ఆ డబ్బాలన్నీ కడిగేసి అక్కడ ఆరబెట్టేసాను డైనింగ్ టేబుల్ మీద. సో ఇది ఫ్రైడే ఈవినింగ్ అనమాట. ఇంకా కొన్ని అన్ఓపెన్డ్ ప్యాక్స్ ఉన్నాయన్నమాట, అవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా, మళ్ళీ పురుగు పడతాయి, డిసెంబర్ వరకు రాను. సో కొన్ని డేట్ అయితే డిసెంబర్ లోపలే ఉన్నాయి. సో ఇవన్నీ మా ఫ్రెండ్ పావని గారని ఉన్నారు, తనైతే స్వీట్స్ అవి చేసుకుంటానికి యూజ్ అవుతాయని చెప్పేసి ఇచ్చేసాను. ఇంకా మనకి మనసు ఒప్పదు పడేయడానికి కూడా. సో అందుకని తను యూజ్ చేసుకుంటారు అని చెప్తే అంటే అడిగాను నేనే, సో యూజ్ చేసుకుంటామన్నారు. సో అందుకని ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా అన్నీ ఒక చోట ప్యాక్ చేసి పెట్టేశాను అనమాట.
ఇంకా 2 వీక్స్ టైం పట్టింది మాకు ప్యాకింగ్ చేసుకోవడానికి. అంటే మార్నింగ్ 8 to 4:30 నాకు వర్క్ ఉంటుంది. ఆ టైంలో అయితే ప్యాక్ చేయడం కుదరదు. ఆ టైంలో అయితే ప్యాక్ చేసుకోవడం కుదరదు. సో ఇంకా ఈవినింగ్ 3 తర్వాత లోవికి వస్తాడు. సో వాడికి లంచ్ అంటే వాడికి ఏదైనా ఫుడ్ పెట్టి వాడిని రిఫ్రెష్ చేసి, అండ్ మధ్య మధ్యలో లోవిక్ స్విమ్మింగ్ క్లాసెస్ ఉంటాయి, వాటిని తీసుకెళ్ళడం. అండ్ ఏమైనా బేబీకి సంబంధించినవి ఇండియా తీసుకెళ్ళాలనుకోండి, అంటే మేము పాల formula powders, diapers, wipes almost like 3-4 మంత్స్కి సరిపడా ఇక్కడి నుంచే కొన్నామన్నమాట. ఎందుకంటే ఇండియా వెళ్ళాక వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలియదు. అవన్నీ మళ్ళీ మనం కొనుక్కోవాలన్నా కూడా చాలా టైం పట్టేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి. అండ్ ఆల్మోస్ట్ మాకు 8 బ్యాగ్స్ అలౌడ్ కాబట్టి ఇంకా ప్లేస్ ఉంది కాబట్టి సరే అని చెప్పేసి డైపర్స్, ఫార్ములా పౌడర్స్, వైప్స్ అన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. సో మొత్తం 8 బ్యాగ్స్ ప్యాక్ చేసేసారు. మా హస్బెండ్ ప్యాక్ చేశారు. ఏ బ్యాగ్ ఎలా ఎక్కడ ఉంటుంది ఏంటి, హైదరాబాద్, మేము హైదరాబాద్లో 1 వీక్ ఉండాలి. సో హైదరాబాద్లో ఉన్నప్పుడు ఏ బ్యాగ్ తీసుకోవాలి అవన్నీ తనే డిసైడ్ చేసుకొని తనే ప్యాక్ చేశారు. నేను జస్ట్ పక్కన కూర్చొని అందించాను అంతే అండి. అండ్ ఇంకా ఈ 3 బ్యాగ్స్ మాత్రమే ఉన్నాయి. ఈ 3 బ్యాగ్స్ ప్యాక్ చేస్తే మొత్తం అంతా ప్యాకింగ్ అయిపోతుంది. అండ్ మేము చేసిన మిస్టేక్స్ ఏంటి ట్రావెల్లో, అండ్ టిప్స్ ఎలాగా ట్రావెల్ చేస్తే బేబీస్తో యూస్ఫుల్ ఉంటుంది అండ్ ఈజీగా ఉంటుంది అనేది కూడా నేను మీకు నెక్స్ట్ వచ్చే ట్రావెల్ వీడియోలో షేర్ చేస్తానండి. సో ఇది ఏంటి అంటే వెయిట్ చెక్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ కింద ట్యాగ్ లాగా ఉంది కదా, ఆ ట్యాగ్ని సూట్ కేస్కి పెట్టేసామనుకోండి, పెట్టేసి లిఫ్ట్ చేస్తే మనకి వెయిట్ ఎంత ఉంది అనేది చూపిస్తుంది. సో మేము ఎమిరేట్స్లో వెళ్తున్నాము. సో 50 lbs maximum అనమాట. 50 lbs కంటే తక్కువ ఉండొచ్చు, బట్ 50 lbsకి ఒక్క పాయింట్ ఎక్కువ ఉన్నా కూడా అక్కడ తీసేయమని అడిగారు అనుకోండి, అంటే అక్కడ కౌంటర్ దగ్గర అంటే చెక్ ఇన్ దగ్గర వచ్చే పర్సన్ని బట్టి ఉంటుంది. కొంతమంది అయితే 1 LB extra ఉన్నా కూడా అలౌ చేస్తారు, కానీ కొంతమంది అయితే 1 పాయింట్ ఎక్కువ ఉన్నా కూడా అలౌ చేయరు అనమాట. సో అవన్నీ చూసుకొని అప్పటికప్పుడు వాళ్ళు ఏమైనా తీసేయమంటే తీసి ఏం తీయాలి అనేది కూడా మనం డిసైడ్ చేసుకోవాలండి. అండ్ తీసేసింది ఎవరికి ఇవ్వలేము, అలా అని పడేయలేమండి, అక్కడ ఉంచితే కూడా ప్రాబ్లమే. సో పడేయగలిగిన వస్తువు, తీసేయగలిగిన పడేయగలిగిన వస్తువులు మాత్రమే మనం డిసైడ్ చేసుకొని పెట్టుకోవాలండి. అండ్ ఇక్కడ నేను ఈ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్ కాబట్టి ఇందులో ఏమేమి వేసాను అనేది జస్ట్ చూపిస్తున్నాను. So mask, baby food, babies కావాల్సిన టాయ్స్ అండ్ పాసిఫైయరు అండ్ వచ్చేసి నా బ్యాంగిల్ బాక్స్ కూడా పెట్టుకున్నాను. ఓన్లీ గోల్డ్ బ్యాంగిల్స్ మాత్రమే తీసుకెళ్తున్నాను. వాటికి నేను నా హ్యాండ్ సైజు సరిపోకపోవడం వల్ల నేను వేసుకుంటున్నప్పుడల్లా వంకర అయిపోతున్నాయి. సో వాటికి నేను స్క్రూస్ పెట్టించుకుందామని చెప్పి తీసుకెళ్దామని డిసైడ్ చేసుకున్నాను. అండ్ ఒక బుక్, చూయింగ్ గమ్ అయితే టేక్ ఆఫ్ ల్యాండింగ్ అప్పుడు ప్రెషర్ తట్టుకోవడానికి, ఇయర్ ప్రెషర్ తట్టుకోవడానికి యూజ్ ఉంటుంది అని చెప్పి చూయింగ్ గమ్ తీసుకెళ్తాను. సో ఇలా అన్నీ మ్యాక్సిమం ఎక్కువ బేబీ ఐటమ్సే ఉన్నాయి. నా ఐటమ్స్ అయితే ఎక్కువ ఏం లేవండి. సో అన్నీ థైన్ ఆయిల్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. So diaper cream, wipe packet ఇవన్నీ ఉన్నాయి. సో ఈ టూ బ్యాగ్స్ ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నాము. సో మా నెక్స్ట్ వీడియోలో మేము యుఎస్ఏ నుంచి ఇండియాకి ఎలా ట్రావెల్ చేసాము, ఏం జరిగింది, అదైతే చాలా ట్విస్టులతో చాలా బాగుంటుంది. ట్విన్స్తో ఎలా హ్యాండిల్ చేసాము అవన్నీ కూడా నేను షేర్ చేస్తాను. జస్ట్ వాచ్ చేస్తూ ఉండండి. అండ్ మీకు ఈ ముచ్చట కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సో ఇది చూడండి, ఇలా వెయిట్ చెక్ చేసుకోవచ్చు అనమాట. ఈజీగా ఉంటుంది మనకు కూడా ఎంత ఉంటుంది అనేది. సో ఎగ్జాక్ట్గా అయితే చూపించిందండి, అంటే లైక్ ఇంకా తక్కువ, అక్కడైతే ఇంకా తక్కువ చూపించింది. ఇక్కడ లైక్ 1 పాయింట్ 2 పాయింట్స్ ఎక్కువ చూపించింది, అక్కడ ఇంకా 1 పాయింట్ 2 పాయింట్స్ తక్కువ చూపించింది. బట్ స్టిల్ మాకైతే ఇది చాలా యూస్ఫుల్ అయింది. మీరు కూడా బై చేయాలి అనుకుంటే అమెజాన్లో దొరుకుతుంది, ట్రై చేయండి. So thank you so much for watching my video. Bye అండి.